ఆరాధన, ఆరాధన, నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే పరిశుద్ధుడా. దూతగణములతో నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావం నీకే చెల్లిస్తూ మరొక పర్యాయాన్ని ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యం కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. కూర్చుందాం. ఇవ్వాలి కదా. మంచిది. శ్రేష్టమైన సమయంలో మొదటి రాత్రి చేరువచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామములో వందనాలు. మరి రాత్రి దేవుని సన్నిధి మనతో ఉంది. మనకు అత్యంత ప్రియులు, దేవుని సేవలో వాడబడుతూ తోటి సేవకులు బీబీసీ మందిరంలో ప్రభునామాన్ని కనపరుస్తూ మన సభలు పెట్టినా ఏం పెట్టినా విస్తారమైన ప్రజల్ని ఆ సభల నిమిత్తమై తీసుకువస్తూ ఎంతో శ్రద్ధ కలిగి భారం కలిగి మనకి మన సంఘానికి సహకరిస్తున్న తమ్ముడు రాజుగారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఇందాకే ఫోన్ చేశాను, అయ్యా ఈ రాత్రి చిన్న కూటం ఉంది సత్యలో రండి అంటే వెంటనే స్నానం చేసి టకటక మా మధ్యలోకి రావడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. ఆ సేవకుడికి మన సంఘం తరపున నా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యం అందించవలసిందిగా పాస్టర్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వస్తుండగా మనందరం వారిని గౌరవించేసి ప్రభుని కనుక
సమస్త మహిమ ఘనత ప్రభావం యేసుకే కలుగునుగాక. గట్టిగా చెప్దాం ఒకసారి, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. ముందుగా దేవాతి దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. కూడి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీతే ఇదే తంట, చాలా యాక్టివ్గా ఉంటారు. ఎంత యాక్టివ్గా ఉంటారంటే మీరు, నేను చాలా సంఘాలకు వెళ్తూ ఉంటాను కానీ మీ అంత చురుకుదనం ఎక్కడా చూడను. మిమ్మల్ని మెప్పించాలనో ఏదో మిమ్మల్ని పొగడాలనో నేను మాట అంటలేదు. వేదిక మీద ఉన్నాను, బలిపీఠం మీద ఉండి నిజం చెప్తున్నాను, మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. మా సంఘం ఈ స్థలానికి వచ్చినప్పుడు మీ పరిచర్యను చూస్తారు, మీ సేవా విధానాన్ని చూస్తారు. ఇక్కడ చూసింది ప్రతీది కూడా మేము నేర్చుకుంటాకే వస్తాం. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేర్చుకుని అక్కడ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకనంటే నేను చిన్న వయసులో నా తండ్రిని నేను పోగొట్టుకున్న తర్వాత నేను సేవకు రావడం జరిగింది. 2004 సంవత్సరంలో మా తండ్రి గారు ప్రభునందు నిద్రించారు. నేను అప్పటికి 10th pass అయ్యి ఇంటర్లో ఉన్నాను. ఇంటర్లో ఉండేటప్పటికి సేవా విధానం ఏంటి ఏంటి అని అంటే నాకు అస్సలు సేవ అంటే పరమ అసహ్యం. ఎవరినైనా ఇష్టపడతాను కానీ సేవకుడు మాత్రం ఇష్టపడేవాడిని కాదు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా.
నా సాక్ష్యంతో పాటు ఎందుకు పరిశుద్ధాత్మదేవుడు నా సాక్ష్యాన్ని, వాక్యాన్ని కూడా నేను మీతో పంచుకుంటాను. అయ్యగారైతే నాకు సమయం ఏం చెప్పలేదు, ఎందుకనంటే వంతు నాది కాబట్టి నా ఇష్టమని నేను అనుకుంటున్నాను. అంతేనంటారా? సరేనా? సరే. మరొకసారి నన్ను ఎంతగానో ప్రేమించేటువంటి నా తండ్రి స్థానంలో నిలబడి ఎప్పుడూ కూడా చక్కగా ఆప్యాయతగా పలకరిస్తూ బాగున్నావా అనేటువంటి పెద్దవారిలో ఎవరైనా ఉన్నారు అని అంటే నేను ప్రభుదాస్ గారిని చెప్తాను. వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. దైవజనులు నాకు చాలామంది తెలుసు, కానీ అంతగా నేను ఎవరిని ఇష్టపడను. అయ్యగారు ఫోన్ అన్నా అయ్యగారు మాట అన్నా ఇంకా వేదవాక్కు నాకు అంతే. ఆయన ఎక్కడ ఉండి పిలిచినా నేను రావడానికి సిద్ధంగానే ఉంటాను. ఆయన ఏమనుకుంటారంటే ఇంట్లో భారం ఎక్కువ కదా, ఆయన కష్టపెట్టకూడదని ఆయన అనుకుంటాడు. నేనంటాను, అయ్యా మీ వెనకాల నేను ఉంటాను, ఏం కాదు, నేను నేర్చుకుంటాను అని అంటూ ఉంటాను. అలాగే అమ్మగారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. వారి కుమారులు కూడా మంచి వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు, వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు వారికి కూడా నేను తెలియపరుస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న మాటను నేను మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. ఒక్కసారి యిర్మీయా గ్రంథము, బైబిల్ గ్రంథం తెరుద్దాం. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం. ఈ చిన్ని మాట ద్వారా మనం కొన్ని విషయాలు ఈ రాత్రికాల సమయంలో ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. 30 అధ్యాయం 17వ వచనం ఒకసారి చదువుదాం.
వారు ఎవరును లక్ష్య పెట్టని సీయోనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. మరొకసారి చదువుదాం ఈ మాట, జాగ్రత్తగా ఈ మాటను పరిశీలన చేద్దాం. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం 17వ వచనం చదువుదాం. వారు ఎవ్వరునూ లక్ష్య పెట్టని సీయోననియు వెలివేయబడిన దానివనియు నీకు వారు ఏం చేస్తున్నారట? పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదను, నీ గాయములు మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. సరే, మన చుట్టూ ఉండేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఒక భయంకరమైన పరిస్థితి ఉంటుంది.
ఈ సమాజం ఎలా ఉంది ఈ రోజుల్లో అని అంటే, మనుషుల యొక్క తత్వాలు ఎలా ఉన్నాయిరా అని ఆలోచన చేస్తే, సాటి మనిషిని సాటి మనిషిగా చూడలేనటువంటి దినాలు వచ్చాయి. మనిషిని మనిషిగా గుర్తించలేనటువంటి రోజులు చూస్తున్నాం. మనిషిని మనిషిగా గౌరవించలేనటువంటి కుటుంబాలను చూస్తున్నాం. ఈరోజు నీకు, నీ కుటుంబానికి, నీకు నీ పిల్లలకు, నీకు నువ్వు చేస్తున్నటువంటి పనికి ఎంతోమంది ఎన్నో పేర్లు పెట్టుండొచ్చు. నీ బిడ్డలకు ఎన్నో పేర్లు పెట్టుండొచ్చు. వాడు అటువంటి వాడని, వారి కూతురు ఇటువంటిదని, అతని తండ్రి అటువంటి వాడని, ఆమె తల్లి అటువంటిదని ఏలు పెట్టి చూపి నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని బయట ఉండేటువంటి వారు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, ఏదో ఒక పేరు పెట్టారు. ఇంట్లో భర్త పట్టించుకోకపోతే ఒరేయ్ అడు తాగుబోతాడురా అని వారికి ఏ పేరు పెట్టారు? తాగుబోతాడని పేరు పెట్టారు. తల్లి సరిగ్గా పిల్లలను పట్టించుకోకపోతే ఆ తల్లిని ఏమనేవారు, ఏమంటున్నారు అని అంటే, ఆ తల్లి బద్ధకస్తురాలు, పనికి చేయదు, ఏమి చేయదు, ఆమె ఇంకా ఎంతసేపు ఊసులేసుకుని పెట్టుకునేటువంటి ఆమె గొప్ప బద్ధకస్తురాలని పేరు పెట్టుండొచ్చు. కానీ ఈ రోజున ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఖచ్చితంగా సమాజం పెడుతుంది.